వికసింపచేయు జ్ఞానార్యముడయ్యు ఆర్తజనతాంబుధి చంద్రుడు ఆర్తజనతాంబుధి చంద్రుడు కీర్తనీయ ధీవర్యుడు అశేష శిష్య జన వందిత పాదుడునైన కృష్ణమాచార్యులకెక్కిరాలకు కృష్ణమాచార్యులకెక్కిరాలకు వినతుల్ నమస్కృతుల్. చేతమునందు మార్దవము. ఒక్క మాటలు మాత్రమే కాదు, ఈవేళ ప్రొద్దున విన్నట్టుంటే వెంటనే దాన్ని రివైండ్ చేసుకొని వినడానికి ప్రయత్నించండి. చేతమునందు మార్దవము, ఆ మనస్సులో నుండే సంకల్పాలు, తద్వారా ప్రొద్దున మాస్టర్ గారు చెప్పినటువంటి దాంట్లో మాట వాక్కు అనే దానికి గుహ్యంగా మూడు భాగాలు, నాలుగవ భాగం వ్యక్తమయ్యే వైఖరి, పరాపశ్యంతి మధ్యమ వైఖరి అని లలితా సహస్రనామం చదువుతుంటాం. అటువంటి మనస్సులో ఉన్నటువంటి ఆ మృదుత్వం, కోమలత్వం నుండి మనకు అత్యద్భుతమైనటువంటి మాటలు, ఎంతో గొప్ప మాటలు సరళీకృతం చేసి చెప్పేటువంటి మనస్సు కలిగిన గురువు గారిని పొందడం మన అదృష్టం. అటువంటి చేతమునందు మార్దవము చేతలహో మహిమాన్వితములే వాతురవిప్పెన మధువు. నిజంగా ప్రొద్దున మధువే ఒలికింది పెదవుల నుండి. వైద్యము కాదు అమృతాభిషేకమే పోతలు పోసినట్లగుట పోవును పో భవరోగమెల్ల. శారీరక రోగాలు తొలగించడానికి అనేక మంది డాక్టర్లను తయారు చేశారు మాస్టర్ గారు, కానీ భవరోగాలు తొలగించేటట్టు గురువు ఒక్కడే. పోవును పో భవరోగమెల్ల అయ్యాతడనంత కృష్ణుడు మహాత్ముడు వానికి నా నమస్కృతుల్. శ్రీకృష్ణాయ తనూజాతం ధన్వంతరి సమప్రభం వరాహమిహిరాచార్యం సర్వరోగహరం భజే. ఆరాధ్నుమో యతీంద్ర శ్రీపదాబ్జే సత్వసిద్ధయే యద్రజోళేశ విక్షిప్తం సహస్రం సమ సీతారామ యతీంద్ర శ్రీ భావవాంగ్మయ బోధకం సహస్రముఖ సందీప్తం శ్రీలక్ష్మణయతిం భజే.
జానకీ రామచంద్ర దర్శనము కోరు అతడెవడు గాని ముందు నిన్నడుగవలయు నీ కృపా దృష్టి లేక పినాకి ఏని అడుగిడదులోన ద్వారమునందు నీవు. సాక్షాత్తు లలితా స్వరూపం రామచంద్రమూర్తి యొక్క స్వరూపం ధర్మపీఠం గురు పూజలైతే ఇందులో ప్రవేశించడానికి అర్హత అన్నట్లుగా శనివారం ప్రొద్దున రాగానే ప్రొద్దు రాగానే నిన్న సాయంత్రమే హనుమాన్ చాలీసా చేయించారు గురువు గారు. అంటే రామచంద్రమూర్తి దర్శనం కావాలి అంటే ద్వారంలో నుండి మనకు అనుమతి ఇచ్చే సాక్షాత్తు పరమేశ్వరుడు పైన పినాకిన పినాకపాణి ఉన్నారు. ఆయనకైనా సరే అర్హత ఇచ్చేది ఎవరు అంటే లోపలికి ప్రవేశానికి అనుమతి ఇచ్చేది ఆంజనేయ స్వామి. అటువంటి ఆంజనేయ స్వామి వారిని మా అందరి చేత రాత్రి హనుమాన్ చాలీసా రూపంలో ఉపాసింప చేసి హనుమంతుడి యొక్క కృపకు ప్రార్థన చేశారు గురువు గారు. ఇక ఒక చిన్న విషయం, గురువు గారు వచ్చారు ఊళ్ళోకి అనగానే భక్తులంతా కూడా గురువు గారు దర్శనం కోసం వచ్చేటప్పుడు పండ్లు ఫలాలు ఏవో ఒక